₹100 दे जरा నమస్కారం నా పేరు అగ్నయ్య ఇప్పుడు కొల్కొత్తా నుంచి నేను అదే చాలా మనకే జరుగుతుంది ఎవరెస్ పనిచేస్తాను ఎన్నున్నా చట్టం కంటే మన అమ్మాయికి పిల్లలు అదే చాలా అరెస్ట్ చేస్తే కానీ మన కంట్రీలో మాత్రమే మనం అరెస్ట్ చేస్తే కొద్ది రోజులుంటే బయటికి వదిలేస్తున్నారు చిన్న పిల్లడుస్ చూడకుండా ఇలా చేస్తున్నారు మనం ఇప్పుడు ఇండిపెండెన్స్ డే కానీ కంటికి మాత్రం ఇండిపెండెంట్స్ వచ్చింది కానీ మనకి ఎవరికి ఇండిపెండెంట్ గా మనం ఇండిపెండెన్స్లో జరుపుకోవడం కూడా అది కరెక్ట్గా ఏమో నాకు తిరిగి కానీ నా పేరు ఎస్ అని నేను సెకండ్ ఇయర్ లో చదువుతున్నాను పిఎంజీ కాలేజ్ లో నేను చదువుతున్నాను కోల్కత్తాలో ఇలాగ జరిగిందని నేను చాలా బాధపడుతున్నాను నేను కూడా ఒక నర్సింగ్ స్టూడెంట్గా మళ్ళీ మాధవ్ రాదని నేను గ్యారెంటీ గ్యారంటీ పేరు మాస పీడిఎస్టేట్ కమీవర్ని ఏదైతే మనం అందరం న్యూస్లో చూస్తూనే ఉంటాం కలకత్తాలో జూనియర్ డాక్టర్ పై అత్యాచారం పదమూడు మంది కలిసి ఆమెపై అత్యాచారం చేశారని చెప్తా ఉన్నారు న్యూస్లో జూనియర్ డాక్టర్కే రక్షణ లేనప్పుడు ఇంకా మిగతా ఎంప్లాయీస్కి మాత్రం ఎలా రక్షణ ఉంటుంది వాళ్ళు ఎంత ధైర్యంగా ఎలా అసలు వాళ్ళ డ్యూటీస్ చేయగలుగుతారు ఆడపిల్లలు చదువుకోవాలి అది ఇది అని చాలామంది చెప్తారు వాళ్ళు చదువుకొని ఏం ఉపయోగం అందరూ ఇప్పుడు ఆమె జూనియర్ డాక్టర్ అయితే ఏం ఉపయోగం అందరూ జూనియర్ డాక్టర్ అయినా ఏం చేసింది పదముగ్గురు చేతిలో ఇలా రేప్ చేయబడింది అనేసి ఇంకా గర్ల్స్ని కూడా అందరూ ఎంకరేజ్ చేయడానికి ఇష్టపడరు అందరూ ఇండిపెండెన్స్ డే వచ్చిందని మనం అందరం ఫ్లాగ్స్ ఎగరేసాము చాలా క్రీడ వచ్చిందని ఓ సమ్మరు కానీ మనకి ఎక్కడ క్రీడ ఉంది లేడీస్కి ఎక్కడ సెక్యూరిటీ ఉంది దీనిపై విద్యార్థి సంఘాలన్నీ పోరాటాలు చేస్తానే ఉన్నారు దీనిపై గవర్నమెంట్ స్పందించి వెంటనే కఠినమైన శిక్ష రేపిస్తులు కానీ వెయ్యకపోతే విద్యార్థి సంఘాలన్నీ ఏకమయ్యి స్టూడెంట్స్ అందరూ ఎంప్లాయీస్ అందరినీ ఏకం చేసుకొని మేము ర్యాలీలు బందులు చేయడానికైనా వెనకాడు పోమని బీడీఎస్ఈలో హెచ్చరిస్తున్నాము పిడిఎస్ ఉమ్మ నెరుచుల కార్యవర్గ సభ్యులు మొన్న ఆగస్టు పదహైదున జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం దేశాన్ని కుదిపేసింది అలాగే చిన్నారి నుంచి ఆరు వేల ఆరు ఏళ్ళ బిడ్డ నుంచి ఫుడ్ బెట్టి నుంచి డెబ్బై ఏళ్ళ ముసళ్ళ వరకు ఎవరికి చూడడం లేకుండా పోతూ ఉంది చిన్న పిల్లలైతే పండు ముసలైతేనేమి ఎవడో లేకుండా ఏ సమా ఏ విభేదాలు లేకుండా ఏదో అత్యాచారం చేయడం చాలా దౌర్భాగ్యం అలాగే మన దేశంలో జరుగుతున్నటువంటి అత్యాచారాల గురించి మన నరేంద్ర మోదీ గారు పట్టించుకోవడం ఎన్నిసార్లు మనం చెప్పినా ఎన్ని ధర్నాలు చేసినా విద్యార్థి సంఘాలుగా అసలు పట్టించుకోవడం లేదు అసలు ప్రభుత్వం చలనమే లేదు అలాగే ఇంకా ఎన్ని ఈ అత్యాచారం గురించి నిందితుడు ప్రెస్ మీట్ ఇస్తూ ఉన్నాడు పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత నేను చేసే చేస్తాను మీరు కావాలంటే ఊరి తీసుకోండి అని చెప్పేసి నిన్న పోలీసుల దగ్గర ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది అలాగే వాళ్ళకి ప్రభుత్వం ఎటువంటి అండదండ లేకుండా ఒక నిందితుడు ఇలా చేస్తాడని చెప్పేసి విదేశ సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము అలాగే మన దేశంలోనే ఎన్నో చిన్నారుల దగ్గర నుంచి పండు ముసల వరకు అత్యాచార జగం జరుగుతూనే ఉన్న ఇప్పటి వరకు కూడా కనీసం మన హైదరాబాద్లో దిశ జరిగింది దిశలో అసలు ఎన్కౌంటర్ చేసినా కూడా ఎటువంటి నిందితుల మీద చలనమే లేకుండా పోతూ ఉంది ఇప్పుడు సీఎం గారి కమిటీ నిర్వహించి అసలు ఏం జరిగిందో విచారణ తెలుసుకుని మన నరేంద్ర మోదీ గారు తీవ్రంగా నిందితుల్ని ఎన్కౌంటర్ చేయాల్సిందిగా పీడిఎస్గా మేము ఇవాళ సూర్యపేటలో ర్యాలీ జరిగించి మన అంబేద్కర్ రిపెషన్ ఇవ్వడం జరిగింది అలాగే ఎటువంటి యాక్షన్ లేక్ తీసుకోకుంటే గవర్నమెంటు ఇంకా ఇంకా ఎన్నో ధర్నాలు అయితే ఏమి రాష్ట్ర రోగాలు ఖచ్చితంగా వాటి చేయకుండా పోమని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఇవాళ ఖండిస్తూ